నిజంగా నరకంలా అయిపోయిందమ్మా. అస్సలు బ్రతకాలని లేదు, చచ్చిపోవాలనిపిస్తుందమ్మా.
ఏం చెప్తున్నావు మీ అమ్మకి?
ఏం లేదండి.
అంటే నువ్వు ఇప్పుడు చచ్చి మీ వాళ్ళందరూ నా మీద కేసు పెడితే నేను జైలుకి వెళ్ళాలన్నదే కదా నీ ప్లానింగ్?
అయ్యో అలా కాదండి.
అదేనే నీ ప్లానింగ్. ఉండాలంటే ఉండు, లేదంటే పో, అంతేగాని చస్తాను పోతానని బెదిరించుకో, అర్థమైందా?
పెళ్లి చేసుకుంది వెళ్ళిపోవడానికి కాదు, నూరేళ్ళు కలిసి ఉండడానికి.
ఏ ఈ సెంటిమెంట్ డైలాగ్స్ మీ అమ్మాయి దగ్గర చెప్పుకో. డబ్బులు తీ.
లేవు.
లేవా? ఎవరికి అబద్ధాలు చెప్తున్నావు? డబ్బులు తీ.
తీసుకో తీసుకో తీసుకొని తాగి చచ్చిపో, తర్వాత నన్ను కూడా చంపేయి. ఛీ, అమ్మా నాన్న మాట విని అనవసరంగా నిన్ను పెళ్లి చేసుకున్నాను ఇప్పుడు అనిపిస్తుంది. అయినా మగాళ్ళందరికీ ఆడదంటే చులకనే కదా. తాళి కట్టాక కుక్కలా పడుంటుందని, ఎన్ని వేషాలు వేసినా భరిస్తుంది, ఓపిక పడుతుంది, ఓర్చుకుంటుందనే కదా. ఆడది ఎదురు తిరిగితే నాశనమైపోతారా.
ఏంటే నోర్లో వేస్తుంది, చంపేస్తా. ఏయ్, ఇంటికి వచ్చి ఎవడైనా అడిగితే నేను ఇంట్లో లేనని చెప్పు, అర్థమైందా?
ఎవరు? వస్తున్నా. ఏమైందన్నా?
ఏడి మీ ఆయన?
మా ఆయన ఇంట్లో లేరు, బయటికెళ్లారు.
అవునా, జరుగు. ఏడి మీ ఆయన కథలు పడుతున్నాడు, ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయడు, రిటర్న్ కాల్ చేయడు. ఏడున్నాడు? రే బద్మాష్గా, ఏడున్నావురా? ఎదవా ఎక్కడున్నాడు? ఏడు నీ మొగుడు? నా కొడుకు అయిపోయిండు. ఏరా మజాక్ చేస్తున్నావురా? ఎన్ని రోజులు ఏంద్రా పైసలు తీసుకున్నా కాడా?
అన్నా అన్నా ఇస్తాను కొంచెం టైం. అన్న అన్న వస్తాను అన్న,
ఎప్పుడురా ఇచ్చేది, ఎప్పుడురా ఇచ్చేది? ఇవాళ పైసలు లేకుండా పోయేది లేదు. పైసలు తీ. ఏ పైసలు తీరా.
అన్నా ఇస్తానని కాల్ పట్టుకుంటానన్నా. అన్న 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 అన్న
ఏ బలిసిందారా, పైసలు తీబే.
ఆగండి అన్న, అన్న ఒక్క నిమిషం అన్న, ప్లీజ్ అన్న, కొట్టకండి అన్న మా ఆయన్ని. మీ కాలు మొక్కుతానన్నా, మీకు దండం పెడతానన్నా, ప్లీజ్ అన్న,
వీడిని కొట్టడం కదా, చంపేయాలి నా కొడుకుని.
ప్లీజ్ అన్న, ప్లీజ్ అన్న, నేను ఇస్తానన్నా మీ పైసలు, ఒక్క నిమిషం ఉండనన్నా, ప్లీజ్ కొట్టకండి అన్న, ఒక్క నిమిషం అన్నా.
ఇవాళైతే పైసలు దాకపో నేను సంగతి చెప్తా ఇవాళ.